వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. కృష్ణమూర్తి కుటుంబానికి వెంటనే, కృష్ణమూర్తి కుటుంబానికి వెంటనే, కృష్ణమూర్తి కుటుంబానికి వెంటనే. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
ముఖ్యంగా ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టామంటే, ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం అనేది పోవడం జరిగింది. కరెక్ట్ ఎవరు స్థలాలు వాళ్ళకి కేటాయించింటే ఆ రోజు కృష్ణమూర్తి హత్యకు గురయ్యేవాడు కాదు. కేవలం వీళ్ళ నిర్లక్ష్యమే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ముఖ్య విషయం ఏంటంటే, కృష్ణమూర్తి చనిపోయినా కూడా ఈ రోజుకి కూడా ఆ ఆస్తి అనేది సర్వే చేయకోకున్నట్టు నిమ్మకి నీరెక్కినట్లు వ్యవహరిస్తున్నారు అధికారులు. మొన్న పదహైదు రోజుల కిందట నేను రావడం జరిగింది, ఎంఆర్ఓ గారితో మాట్లాడడం జరిగింది. ఇరవైవ తేదీ ఇరవై ఒకటవ తేదీ ఈరోజు సర్వే చేసి బాధితునికి న్యాయం చేకూరుస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే ఈరోజు ఇరవై ఒకటి, నిన్నటి రోజున మొన్నటి రోజున ఆయన ఫోన్ చేసి ఒక లాయర్ నోటీస్ వచ్చింది, నాకు లాయర్ నోటీస్ వచ్చింది కాబట్టి నేను చేయలేకపోతున్నాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఏ లాయర్ నోటీస్కి మీరు స్పందిస్తారా, అదేమన్నా కోర్టు నోటీసా అని నేను ప్రశ్నిస్తున్నా. అదే కోర్టు నోటీస్ అయితే నువ్వు స్పందించాలా? లాయర్ నోటీసులు రోజుకు వంద కావాలంటే నేను పంపిస్తా, దానికి మీరు స్పందిస్తారా? ఎవరన్నా స్పందిస్తారా లాయర్ నోటీస్కి అధికారులు? కోర్టు నోటీస్ అయితే నువ్వు స్పంది. అధికార నాయక అధికార పార్టీ నాయకుల ప్రోద్బలంతోనో వాళ్ళ ఒత్తిళ్లతోనో సరైన పద్ధతి కాదని చెప్పేసి తెలియజేస్తున్నా. ఆ కుటుంబానికి బహుజన్ సమాజ్ పార్టీ అండ దండగా ఉంటుందని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాము. ఎవ్వరు అన్యాయం చేయాలని చూసినా ఆ కుటుంబాన్ని బహుజన్ సమాజ్ పార్టీ సహించే ప్రసక్తే లేదు. మీ అధికారం ఉంటే మీ దగ్గర పెట్టుకోండి, అంతేగాని నిరుపేదల పైన జాతకాల కాల వాళ్ళ పైన చూపగలిగితే బహుజన్ సమాజ్ పార్టీ సహించదు. ప్రతి బీద వాళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అండదండగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అంతేకాదు మిత్రులారా, ఈరోజు ఇక్కడ ఎన్నో అన్యాయాలు అక్రమాలు జరుగుతా ఉన్నా ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదు. ఇంకా బీద వాళ్ళకి ఏమాత్రం న్యాయం జరుగుతుంది? అధికారి పార్టీ నాయకులకు మాత్రమే ఉందా ఈ సమాజము? ఈ అధికారులు పేదలకు లేరా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ఇది కరెక్ట్ కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీ వైఖరి మార్చుకోవాలి. మీ వైఖరి మార్చుకోకపోతే ఇదే విషయాన్ని సీఎం వరకు కూడా నేను తీసుకెళ్తాను. నేను తీసుకెళ్తాను అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి అధికారికి తెలుసు, ప్రతి నాయకునికి కూడా తెలుసు. అంత దూరం పోకున్నట్టు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయగలిగితే అందరికీ సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ కుటుంబానికి ఏ మాత్రం అన్యాయం జరిగినా సహించే ప్రసక్తి లేదు. మీ ఆలోచన విధానం ఎట్లా ఉందంటే ఒకడు సచ్చాడు ఇంకోటి సచ్చేంత వరకు సర్వే చేయకూడదు అనే ఆలోచన విధానంతో మీరు ఉంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్ చెప్పేసి నేను చెప్తానా. చచ్చిపోయి వాళ్ళు ఏడ్చి కొట్టుకుంటా ఉంటే కూడా సర్వే చేసేకి ఏమయ్యా ఇది తప్పు అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తున్నా. ఎందుకయ్యా ఏడిపిస్తా అన్నారు? ఏం చేత కాదనే, ఎవరు దిక్కు లేదనే? ఖచ్చితంగా చెప్తున్నా, దిక్కు లేని వాళ్ళకి బహుజన్ సమాజ్ పార్టీ దిక్కు ఉంటుంది, మేము అండదండలుగా ఉంటామనేది కూడా తెలియజేస్తున్నా. ఒక్కటే ఒక విషయము, వాళ్ళు వయసులు చేతకాని వాళ్ళు సౌమ్యులోనే మీరు అంత దౌర్జన్యం చేస్తున్నారు. దౌర్జన్యం చేస్తే సమాజం ఏం కళ్ళు మూసుకొని ఉండదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఇప్పుడు ఈ అధికారి ఒక రకంగా ఉంటే ఇంకొక అధికారి ఇంకో రకంగా ఉంటాడు. ప్రతి అధికారి మీలాగే ఉండరు, పై స్థాయి అధికారులు కూడా ఉంటారు. వాళ్ళ దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే అధికారులు కళ్ళు తెరుచుకొని వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నా.
స్పందించలేదు సార్ మా కోసము. ఇది పరిష్కారం చేయమని కోరుకుంటున్నాము.
సంబంధించి నోటీస్ కానీ ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత దానిపైన అబ్జెక్షన్ వచ్చింది. పరిశీలించి మరి తదుపరి చర్య తీసుకోవాలనేది మనకు ఏదైనా కానీ ఒక డ్యూటీ అనమాట. అంటే సర్వే బౌండరీస్ యాక్ట్ ప్రకారంగా మనం ఎక్కడైనా కొలతలు వేసేటప్పుడు ఏదైనా కానీ గట్లకు సంబంధించింది కానీ, రస్తాకు సంబంధించింది కానీ, పొలానికి సంబంధించింది కానీ ఒక అబ్జెక్షన్ వచ్చినప్పుడు దాన్ని పరిశీలించవలసిన బాధ్యత అనేది కూడా మన పైన ఉంది. సో ఇప్పుడు మన దగ్గర అబ్జెక్షన్ వచ్చింది కాబట్టి దాన్ని మనం పరిశీలిస్తాం. దీంట్లో రెండు రకాల ముఖ్యమైన విషయాలు బాగా వినాలమ్మా. దీంట్లో రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి వచ్చేసి ఆల్రెడీ ఇది కోర్టులో ఉంది కాబట్టి దీన్ని లీగల్గా ప్రొసీడ్ కావాలంటే అడ్వకేట్ కమిషన్ అనేది ఒకటి ఉందమ్మా. మీరు అడ్వకేట్ కమిషన్ ద్వారా ఒకటి ముందుకు పోతే దీనికి లీగల్గా కూడా మీకు డాక్యుమెంట్ వస్తుంది. దీనికి రెండు రకాల సర్వేలు, రెండు రకాల అడ్వకేట్లు కూడా వచ్చి దాన్ని సర్వే చేస్తారు. ఒకటి. రెండోది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.